హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంకా హ్యాపీ సండే అండి. చూడండి, ఇక నేనైతే చిప్స్ వేయించుతున్నానండి. గొట్టాలండి, గొట్టాలని ట్రయాంగిల్స్లా ఉన్నాయి కదా, అవైతే వేయించుతున్నానండి. ఎందుకంటే మా బాబు కొంచెం ఈ రోజైతే దగ్గు జలుబు ఉందండి, బాగా దగ్గుతున్నాడు, జలుబు కూడా కారుతుంది బాగా ముక్కులు అమ్మటే, కొంచెం ఒళ్ళు కాలినట్టుంది కదా. ఇక మేము కొంచెం మా బాబుకి జలుబు చేసినా దగ్గు వచ్చినా కూడా ఆ రోజు ఇంకా ఒక వారం దాకా నేనైతే నాన్ వెజ్ అస్సలు పెట్టనండి. చికెన్ అయినా మామూలుగా అసలు తినడం నాన్ వెజ్ ఎక్కువ. ఇక ఏదన్నా ఎగ్ కూడా పెట్టమండి, కోడిగుడ్డు కూడా పెట్టాం మేము ఎక్కువ ఒక వారం దాకా. ఇంక ఈ రోజైతే కొంచెం ఒళ్ళు కాలినట్టు అనిపించిందండి, ఇంకా దగ్గుతున్నాడు, జలుబుగా ఉందని. ఇంక మధ్యాహ్నం అయితే చికెన్ చేశాను, చికెన్ అని బిర్యాని చేశానండి. ఇక పెట్టొద్దులే అనుకోని మేమైతే పెట్టలేదు, మామూలుగా ప్లెయిన్గా బిర్యాని అయితే చేశాను. ఇక బిర్యాని అయితే కొంచెం పెరిగేసి ఇచ్చానండి, తిన్నాడు, కొంచెమే తిన్నాడు. ఇంకా చికెన్ అయితే పెట్టలేదు. ఇంక నైట్ వచ్చేసి చూడండి, ఇంకా బిర్యాని ఉంది, కొంచెం చికెన్ ఉందండి, ఎక్కువగానే ఉంది చికెన్ అని బిర్యాని. ఇక మామూలుగా వైట్ రైస్ అయితే కొంచెమే వండానండి, ఇంకా వండాను. ఇంకా రైస్ అయితే బియ్యం కడిగి పక్కన పెట్టాను, వేడి వేడిగా వండుతాను. ఇక తన కోసం మా బాబు కోసం అయితే గొట్టాలు అయితే వేయించుతున్నానండి, చిప్స్. ఇంకా ఎందుకులే ఇక మళ్ళీ ఇంకా చికెన్ పెట్టడం ఎందుకని చెప్పేసి తనకి చిప్స్ అయితే వేయించుతున్నానండి. ఇంకేదైనా నంజుకోవటానికి ఉంటేనే తను కడుపు నిండా తింటాడండి, లేకపోతే తినకుండా అయినా మానేస్తాడు. ఇంకా జలుబు చేసింది కదా, జలుబు దగ్గు మూలాన ఇంకా చికెన్ వద్దులే అని చెప్పేసి అని అంటే తను నాకు ఆమ్లెటే అంటున్నాడండి. ఆమ్లెట్ ఇంకా చికెన్ తినే పని, ఇంకా ఆమ్లెట్ తింటే ఇంకా చికెన్ అయినా పెట్టొచ్చు కదా, ఇక అదే తినొచ్చు, ఆమ్లెట్ వేయటం ఎందుకు వేస్ట్గా, వద్దులేమ్మా ఈ 2 రోజులు ఆగు అని చెప్పేసి, 2 డేస్ అని ఆగని చెప్పేసి ఏదో కొంచెం బుజ్జగిస్తున్నామండి. అయినా తను నాకు వద్దు అంటుండో. సరే వేడివేడి అన్నంలోని కారపొడి వేసుకొని తింటా అన్నాడు ముందు, మళ్ళీ ఏం మార్చుకున్నాడో మార్చుకొని మనసు మార్చుకొని నాకు వద్దు అని చెప్పేసి అంటుండో. మరి ఇడ్లీ ఉంది, ఇడ్లీ తినను వద్దు అంటుండండి. అట్టుపిండి ఉంది, అట్టు వేస్తానని ఏది వేస్తానని వద్దు అంటున్నాడు తను, అట్టు కూడా వద్దంటండి. ఆమ్లెట్ కావాలండి, మళ్ళీ ఆమ్లెట్ కావాలంటుండో. ఇంకా అసలు తినకూడదమ్మా, చికెనే తినకూడదంటే ఆమ్లెట్ ఎందుకన్నా కూడా తనకి ఇంకా ఆమ్లెటే కావాలంటున్నాడు. ఇక నాకు ఒక ఐడియా వచ్చాక మా బాబుకి ఇక తనకి ఏదైనా చిప్స్ కానీ ఏమన్నా వేయించితే తింటాడండి. వేడి వేడి రైస్లో కొంచెం ఏదైనా కారపొడి కానీ ఏదైనా వేస్తేనే ఐడియా వచ్చి గొట్టాలు ఉన్నాయి, గొట్టాలు వేయించుతానమ్మా అని చెప్పేసి ఇక తను ఏదో ఇంకా బుజ్జగిచ్చా, సరే మమ్మీ గొట్టాలు వేప అన్నాడు. సరే నేను మా బాబుకి అయితే గొట్టాలు వేయించుతున్నానండి. ఇంకా గొట్టాలు అయితే వేయించుతున్నా చూడండి. ఇంకా అన్నీ తన వరకు కొన్ని అయితే వేయించాను. ఇంక ఏపి పక్కన పెట్టేసి రైస్ అయితే పెడతానండి. ఇంకా చూడండి, అందరి పిల్లలు అలాగేనండి. మా బాబు అయితే మరీ అండి, తనకి ఇష్టమైంది లేకపోతే అసలు తినటం కూడా మానేస్తాడండి తనైతే. ఇంకేదన్నా తన కోసం నేను ఎమ్మటెమ్మట ఏదన్నా కావాలని అప్పటికప్పుడు అంటే నేను అప్పటికప్పుడు ఎమ్మటనే చేసి పెడతానండి. మనం ఎంత కష్టపడి చేసిన మన పిల్లల కోసమే కదా అని చెప్పేసి ఇక తను ఏదంటే అది ఎమ్మటనే ఇక చేసి పెట్టేస్తానండి. 5 మినిట్స్లో ఇక రెడీ చేసి ఏదైనా పెట్టేస్తానండి తనకి లంచ్ బాక్స్ అయినా అలాగే. ఇంకా తనకి ఏదైనా కావాలంటే అక్కడ స్కూల్ టైం అయిపోతుంటుంది. ఇంక నేను ఇక్కడ తను చెప్పాడు అంటే వండిన కర్రీ రైస్ పక్కన పెట్టాను, తన కోసం ఏదో ఫ్రైడ్ రైస్ ఎగ్ ఫ్రై ఏదో ఒకటి చేసి మళ్ళీ ఎమ్మటనే బాక్స్ పెట్టేస్తానండి.
ఇంకా చూడండి, ఇప్పుడైతే నాకు గొట్టాలు కావాలని అని చెప్పేసి గొట్టాలు అయితే వేపుతున్నానండి. ఇంకా రైస్ కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాను కదా, ఇంకా రైస్ కూడా పెట్టానండి. ఇంకా గ్యాస్ మీద అయితే 5 మినిట్స్లో ఉడికిద్దండి. ఇంకా చూడండి, చికెన్ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి చికెన్ అయితే. ఇంకా మధ్యాహ్నం సరిగా ఎవరూ తినలేదు. ఇంకా చూడండి, చికెన్ చాలా కర్రీ ఉందండి. ఇంకా బిర్యాని కూడా ఉంది చూడండి, బిర్యాని కూడా చూపిస్తాను చూడండి. ఇంకా బిర్యాని చికెన్ చాలా ఉన్నాయండి ఈరోజు అయితే. ఇంక మామూలుగా వైట్ రైస్ అయితే కొంచెం వండుతున్నాను. ఇక నైట్కి అయితే ఇవన్నీ సరిపోతాయండి. ఇంకా మాకు ఇక నైట్ డిన్నర్కి వచ్చేసి ఇంకా కొంచెం బిర్యాని కొంచెం ఉంది, చికెన్ వైట్ రైస్ అండి. ఇంకా చిప్స్ అయితే వేయించుతున్నానండి. ఇవేనండి మాకైతే. చూడండి, మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. ఇంకా రైస్ ఉడికే లోపులోని ఇంకా నేనైతే ఇక ఇంకేదైనా పని ఉంటే చూసుకుంటాను. మా బాబుకి అయితే ఆకలేస్తాను అంటాడండి, ఇక పడుకుంటాడని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి, మా బాబు అల్లరి అల్లరి చేస్తాడండి. ఇంకా రైస్ అయితే అయిపోతుంది. ఇక తనకైతే నేను అన్నం పెట్టేస్తానండి. హైలో పెట్టేస్తున్నాను. హైలో పెట్టేసి ఇంకా అయిన తర్వాత తనకి ఇక అన్నం అయితే పెట్టేస్తాను. కొంచెం ఉసిరికాయ పచ్చడి అయితే ఉందండి, కారపొడి అయితే వద్దా అని చెప్పేసి నాకు ఉసిరికాయ పచ్చడి ఉందండి. తను రేగ్గాయల పచ్చడి రేగ్గాయల పచ్చడి అని చెప్పి చిన్న చిన్న ఉసిరికాయలండి అవి, రేగ్గాయల పచ్చడి రేగ్గాయల పచ్చడి అని చెప్పేసి తను ఇష్టంగా తింటున్నాడు. ఇక వేడి వేడి రైస్లోనైతే ఇక తనకు కొంచెం అంత ఉసిరికాయ పచ్చడి వేసి ఇక చిప్స్ వేసి నేనైతే తనకి ఇస్తానండి. చూడండి, రైస్ అయితే వేడి వేడిగా అసలుకి పొగలు వస్తుందండి. చలికాలం కదా, వేడి వేడి తింటేనే చాలా బాగుంటుందండి.
ఏం పచ్చడి లక్కీ?
చల్లటి అన్నం తింటే తినబుద్ధి కూడా కాదు. వేడి వేడి రైస్ అయితే పెడుతున్నాను.
లక్కీ.
ఇంక ఉసిరికాయ పచ్చడి ఉందండి, కొంచెం అదైతే వేస్తాను, అది కూడా అయిపోవచ్చిందండి. ఇంకా అది కొంచెం అయితే వేసి ఇక చిప్స్ అయితే వేస్తాను. చిప్స్ వేసి తనకైతే తినిపిస్తానండి. చూడండి, ఉసిరికాయ పచ్చడి అయితే వేస్తున్నాను. అన్నం అయితే కాలిపోతుంది, ప్లేటు వేడి వేడిగా ఉంది రైస్ అయితే. ఇంకా ఉసిరికాయ పచ్చడి కూడా చాలా బాగా కుదిరిందండి. ఉసిరికాయ పచ్చడి వేడి వేడి రైస్లో తింటుంటే చాలా టేస్టీగా ఉంది. పచ్చడి మాత్రం చాలా బాగుంది. ఇంకా పచ్చడి వేసి కలిపేసి తినిపిస్తానండి. నెయ్యి అయితే లేదు, కొంచెం వేద్దామంటే నెయ్యి లేదు. మళ్ళీ అందులో ఇంకా నెయ్యి ఎందుకులేండి, దగ్గు వస్తే పిల్లలకి ఇక కొంచెం నస్సలాగా ఉంటుంది కదా, అందుకే ఇక నేను నెయ్యి కూడా వేయనులే. వేయకుండా ఇక పచ్చడి కొంచెం అయితే వేసి ఇక తనకైతే తినిపిస్తాను. తను ఇష్టంగా వేడి వేడి రైస్లని ఏదన్నా కర్రీ కానీ పచ్చడి కానీ వేసి ఇంకా ఏమైనా చిప్స్ కానీ ఆమ్లెట్ కానీ వేసి పెడితే కడుపు నిండా తింటాడండి మా బాబు అయితే. కడుపు నిండా అంటే ఎక్కువేం కాదులే, తను తినేవరకైనా ఇష్టంగా తింటాడండి. ఇంకా నంజుకోవటానికి లేవు అనుకుంటే కనుక తను తినటమైనా మానేస్తాడండి. ఎంత ఆకలి మీద ఉన్నా సరే తను ఏదన్నా రైస్‌లోని నంచుకోవటానికి లేకపోతే తినే తినే అన్నమైన ఒక్క ముద్ద రెండు ముద్దలు తినేసి ఎంత ఆకలి మీద ఉన్నా సరే వదిలేస్తాడండి. అదే తను అలా వదిలేస్తాడని చెప్పేసి నేను తన కోసం చిప్స్ కానీ, ఆమ్లెట్ కానీ, ఇంకేదన్నా తనకు నచ్చని ఇక బూందీ కానీ ఇంకా ఏయన్నా తనకు నచ్చని కొంచెం ఇంకా సైడ్ డిష్గా పెట్టేస్తాను. ఇంకోటి వల్ల పెట్టిన అన్నం కొంచెం అయినా అది కడుపు నిండగా తినేస్తాడు, ఇష్టంగా తినేస్తాడండి, సాటిస్ఫై అవుతాడు తను. అవి లేకపోతే సాటిస్ఫై మాత్రం అస్సలు అవ్వడండి. ఇక తినే తినే అన్నమైన వదిలేస్తాడు. ఇంకా నాకు ఇంకొద్దు కడుపు నిండిందిలే అని చెప్పేసి వదిలేస్తాడు. ఇక చూడండి, ఇంకా వేడి వేడి రైస్, ఇక ఉసిరికాయ పచ్చడి, చిప్స్ అయితే వేసాను. ఇంకా మా అబ్బాయికి అయితే తినిపిస్తున్నాండి. అసలు పడుకుంటానని పడుకున్నాడు. పడుకుంటే ఇక లేపి కూర్చోబెట్టి మంచం మీద చూడండి, నాకు ఇంకా అసలు చారన పెట్టినా పోయేది అనిపించిందండి. అప్పటికప్పుడు మామూలుగా చారు రసంలాగా ఉంటుంది కదా, రసం పెట్టినా బాగుంటుంది అనిపించిందండి. ఈ చిప్స్ నంచుకొని తింటే చాలా బాగుండేది. కాకపోతే ఇంకా అప్పుడు ఐడియా రాలేదు నాకు. ఇక మా బాబుకి ఇక లేట్ అయిపోతుందిలే పడుకుంటాడని చెప్పేసి ఇక వేడివేడిగా రైస్ అను ఇంకా ఈ గొట్టాలు ఒకటి వేయించేసి ఇక పచ్చడి వేసి పెడుతున్నానండి. పడుకున్నాడు. పడుకుంటేనే ఇక నేను లేపేసి ఇక ఫోన్ ఇచ్చి ఇక ఫోన్ చూసుకోమ్మా అని ఫోన్ ఎదురుగా పెట్టేసి ఇక నేనైతే తినిపిస్తున్నాను మా బాబుకి. మొత్తం మా ఆయన గారికి కూడా పెట్టాను, ఇక తింటున్నారు. చూడండి, కొంచెం బట్టలు కూడా మడతేయలేదు. ఈరోజు సండే కదా, ఇక చర్చికి వెళ్ళి వచ్చి ఒక ముద్ద తినేసి పడుకొని అటు ఇటు అన్నాక ఇంకా కొంచెం నీరసంగా అనిపించింది కదా, ఇంకా బట్టలు అయితే మడతేయలేదు. ఇంకా రేపు ఉదయం మడత వేసుకుంటాను. ఇక మా బాబు పెట్టుకుంటే నేను కొంచెం తినేస్తానండి అప్పుడప్పుడు. ఇక మన డిన్నర్కి వచ్చేసి తెలుసు కదా మీకు, చికెన్ గోంగూర కర్రీ ఉందండి, చికెన్ గోంగూర బిర్యాని అండి. ఇంకా చిప్స్ కూడా వేయించుకున్నాము. ఇంక ఇవేనండి మా బాబుకి పెట్టేసి ఇక మా సార్ కూడా తింటున్నారు కదా, ఇక మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యి మేము కూడా తినేస్తామండి. వాళ్ళు ఎందుకో కొంచెం నాకు నీరసంగా అనిపించినట్టు ఉందండి. కొంచెం నాకు కూడా ఏదో అంటారు కదా, నీరసంగా బాగా అనీజీగా అయితే ఉందండి. ఇంకా బలహీనంగా ఉన్నట్టు నీరసం అనిపిస్తుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయి తింటాను. మరి వీడియోలు కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.